రైట్, బ్రేకింగ్ చేస్తున్న ఉత్సవం ఘనంగా ప్రారంభమైంది. ఈ మేరకు గణనాథుల ముందు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ డోలు వాయించి ఉత్సవాన్ని ప్రారంభించారు. 9 రోజుల పాటు గణనాథుల వద్ద భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించిన ఉత్సవ కమిటీ నిర్వాహకులు నిమజ్జనానికి విగ్రహాలను తరలిస్తున్నారు. పట్టణంలో ఏర్పాటు చేసిన దాదాపు 300కు పైగా వినాయక విగ్రహాలను గుడి చెరువులో నిమజ్జనం చేస్తున్నారు. అలాగే వేములవాడ రాజన్న ఆలయంలో నెలకొల్పిన గణేష్ విగ్రహాన్ని సైతం ధర్మగుండంలో నిమజ్జనం చేస్తున్నారు. ప్రశాంత వాతావరణంలో నిమజ్జన ఉత్సవం జరుగుతుండగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో కాసేపటి క్రితం వినాయక నిమజ్జన ఉత్సవం ఘనంగా ప్రారంభమైంది. ఈ మేరకు గణనాథుల ముందు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ డోలు వాయించి ఉత్సవాన్ని ప్రారంభించారు. 9 రోజుల పాటు గణనాథుల వద్ద భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించిన ఉత్సవ కమిటీ నిర్వాహకులు నిమజ్జనానికి విగ్రహాలను తరలిస్తున్నారు. పట్టణంలో ఏర్పాటు చేసిన దాదాపు 300కు పైగా వినాయక విగ్రహాలను గుడి చెరువులో నిమజ్జనం చేస్తున్నారు. అలాగే వేములవాడ రాజన్న ఆలయంలో నెలకొల్పిన గణేష్ విగ్రహాన్ని సైతం ధర్మగుండంలో నిమజ్జనం చేస్తున్నారు. ప్రశాంత వాతావరణంలో నిమజ్జన ఉత్సవం జరుగుతుండగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.